మనం ఇప్పుడు ఎరుమేలి వచ్చామండి. ఇప్పుడు వచ్చేసేటప్పుడు టైం ఏకుంజామున 3 అయింది. ఇప్పుడు మనం ముందుగా sabarimala స్వామివారిని దర్శించుకోవాలి అంటే ముందుగా ఎరుమేలి రావాలి. బస్సు ప్రయాణం చేసే వాళ్ళకైతే ఎరుమేలి వస్తారు. అదే ట్రైన్ ప్రయాణంగా వెళ్ళే వాళ్ళైతే డైరెక్ట్గా చెంగన్నూరు వెళ్ళి అక్కడి నుంచి 70 కిలోమీటర్ల దూరం ఉన్న sabarimalaకి వెళ్తారండి. ఇప్పుడు మనం బస్సు జర్నీలో వచ్చాం కాబట్టి ఆల్మోస్ట్ 100కి 90% బస్సుల్లోనే వస్తారు అందరూ. మిగతా 10% ట్రైన్కి వెళ్తారు. అర్జెంటుగా ఎమర్జెన్సీ పని ఉంది ఇట్లా కావాలని ఉండేవాళ్ళు. ఇప్పుడు మేము ఎరుమేలి వచ్చామండి. చూడండి ఎట్లా రంగులు అవి పూసుకొని విచిత్ర వేషధారణతో మా వాళ్ళు erimely vavaru swamy యొక్క మసీదు దగ్గరికి ప్రయాణం అయ్యారు. ఇది ఏంటంటే అయ్యప్ప స్వామి చరిత్రలో vavaru swamy, vavaru అనే రాజు వారు ముస్లిమ్స్కి తెగకు రాజైన vavaru swamy వారు ఈ అయ్యప్ప స్వామికి యుద్ధం పడినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక సంధిగా ఒక స్నేహం కుదిరింది. స్నేహం కుదిరినప్పుడు అయ్యప్ప స్వామి వారు vavaru swamy వారికి ఒక వాగ్దానం చేశారు. ఎవరైతే నాకు sabarimala దీక్ష తీసుకొని నన్ను దర్శించుకోవడానికి వస్తారో వారు ముందుగా నీ దగ్గరకు వచ్చి నిన్ను దర్శించుకొని ఆ తర్వాతే నా దగ్గరికి వస్తారు అనే వరాన్ని vavaru swamy వారికి ప్రసాదించాడు అయ్యప్ప స్వామి వారు. ఇప్పుడు మనం చూడండి ఎదురుగా కనిపిస్తుంది. ఇదిగోండి చూడండి, ఒక రాజభవనం లాగా ఉన్నది మసీదు. అదే మన vavaru swamy యొక్క మసీదు. ముందుగా మనం ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి, దాని పక్కనే ఉన్న మసీదులోకి వెళ్ళాలి. ఇప్పుడు ముందుగా మనం ఆ మసీదులోకి వెళ్తున్నాము. వీడియోని చివరికంటా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది ఏందనేది, ఎలా చేస్తారు ఎరుమేలిలో ఎలా ఉంటారని తెలియని వాళ్ళకి తెలుస్తుంది. చూడండి జనం ఆ రోజు విపరీతమైన ఫ్లోటింగ్ అండి. కేరళ గవర్నమెంటు మన ఆంధ్ర వారికి, తెలంగాణ వారికి, తెలుగు వారికి ఎలాంటి గౌరవం అనేది ఇవ్వట్లేదండి అక్కడ. మనం మీరు చూసే ఉంటారు, ఒక కేరళ పోలీసు ఎంత అసభ్యకరంగా ప్రవర్తించాడో మీరు వేరే వీడియోలో న్యూస్లో వచ్చింది, మీరు చూసారో లేదో. మనకి sabarimalaలో వెళ్ళేదంతా మన ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళేను, కానీ అక్కడ మనకి తగినంత గౌరవం లభించట్లేదు. కొంచెం చూసి వెళ్తారని తాము వెళ్ళాలి ప్రయాణానికి మీరు. ఇప్పుడు మనం ఫస్ట్ ముందుగా ఆ మసీదు దగ్గరకు వచ్చామండి.
మసీదుల నుంచి వెళ్ళిపోయే వాళ్ళు మనకి ఎదురు వస్తున్నారు చూడండి, ఎట్లా ఎట్లా రంగులు అవి వేసుకొని. ఈ 10 సంవత్సరాల్లో కరోనా తర్వాత ఈ విధమైన ఫ్లోటింగ్ అనేది ఇప్పుడేనండి. అక్కడ వచ్చేటప్పటికి సిమెంట్ గోడలు, సిమెంటు రేకులు అనేది ఏమి లేవు, అన్ని పట్టలతోనే కట్టారు. చూడండి జనం ఎంత ఫ్లోటింగ్తో ఉన్నారో. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారిని అక్కడ దర్శించుకొని బయటికి వస్తున్నాము. లోపలికి వెళ్ళి స్వామివారికి సంబంధించిన గుడి ఉంటుందండి. దాని చుట్టూతా ఒక ప్రదక్షిణ చేసుకొని మనం బయటకు వచ్చేస్తారు అందరూ. ఈ విధంగా అక్కడ సన్నాయి మేళం తప్పెట్లు మోగించే వాళ్ళు ఉంటారండి. ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క బస్సుకి తప్పెట్ల వాళ్ళని మాట్లాడుకొని వాళ్ళు 400 తీసుకుంటారు. మనం బేరం మాట్లాడుకొని ఇక వాళ్ళ వాయింపులతో ఈ విధంగా చేస్తాము. చూడండి, ఇదేనండి గుడి. ముందుగా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని తర్వాత మనం వావర్ స్వామివారి దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు మనం ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసామండి. ఇక్కడ వచ్చేప్పటికి కొబ్బరికాయ కొట్టే ప్రదేశం ఇది. ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ ముగించుకొని మనం బయటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ అంతా ఆహ్లాదకరంగా ఒక తిరునాళ వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంటుందండి. ఎవరికి వాళ్ళు మేళంను మాట్లాడుకొని డ్యాన్సులు వేస్తా విచిత్ర వేషధారణలతో కత్తి స్వామి అయితే కత్తి, బాణం స్వామి అయితే బాణం, గంట స్వామి అయితే గంట స్వామి, గద స్వామి అయితే గద స్వామి. మనం వేసుకునే మాల సంవత్సరాలను బట్టి ఒక్కొక్క ఆయుధం ఉంటుందండి. ఎక్కువగా కత్తి, గద, గంట మాత్రమే, విల్లు, ధనస్సు, బాణం మాత్రమే మనకి అక్కడ కనిపిస్తారండి. మిగిలిన వాళ్ళు ఏమి ఏమి ఉండవు. ఇంకా శంకు చక్రం అనేవి ఉంటాయి కానీ అవన్నీ ఏమి ఉండవు. ఇంకా అవన్నీ ఇంతవరకు కనిపిస్తారు. చూడండి ఒకసారి నా వైపు తిప్పుకున్నాను కెమెరాని.
ఇప్పుడు అతను బేరం మాట్లాడుతున్నామండి. 400 400 అన్నాడు. లేదు 200 ఇస్తామని చెప్పి 200కి ఫైనలైజ్ చేసుకున్నాము. వాడిని ఎట్ట కూడా బతిలాడుతున్నాం, స్వామి ఎట్ట కూడా చేయండి స్వామి అది అని బతిలాడుతున్నారు మా వాళ్ళు. వాడికి అంతవరకు ఆ 200 చేతిలో పెట్టి ఎట్ట కూడా వచ్చాడు. అంటే సన్నాయి కొట్టి అతనే వచ్చాడు. ఇక పేకు దేవుడు అనేవాడు రాలేదు. ఇక అతను మనకు వాయించుకుంటూ వస్తుంటే చూడండి మా స్వాములు ఎట్లా ఎగురుతున్నారు. ఇదంతా మా బస్సులో మా ఊరు వాళ్ళేనండి. ఎలా డ్యాన్స్ వేస్తున్నారు చూడండి. నా వెనక వైపున నాది వచ్చేటప్పటికి 10వ సంవత్సరం అండి. నాది వచ్చేసేటప్పుడు శంకు నాది 10వ సంవత్సరం శంకు. ఇప్పుడు మనం మసీదులోకి వెళ్తున్నాం. చూడండి ఎట్లా ఉంది మసీదు, జిల్మంటూ జిగేల్మంటా ఉంది. ఒకసారి మసీదులోకి వెళ్దాము మనం. మసీదులో ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఫుల్ సెక్యూరిటీ పెట్టారండి. ఒకసారి కెమెరాను రోడ్డు వైపు తిప్పాను చూడండి. అసలు జనం అయితే విపరీతంగా ఉన్నారండి. ఒకసారి పైకి వెళ్దాం చూడండి. లోపల కొంతమంది ముస్లిం సోదరులు మసీదు నమాజ్ చేసుకుంటూ ఉన్నారు. కానీ మనం అక్కడ చేసినా వాళ్ళు ఏమి మనల్ని ఏమనరండి. మనం అక్కడ మన వాళ్ళు వచ్చేటప్పటికి జై శ్రీరామ్ అని కూడా అంటారు వాళ్ళని. కానీ వాళ్ళు నెలకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా నమాజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారండి. మహమ్మదీయుల మసీదులోకి మనం హిందువులమి మనం వస్తున్నామని కూడా కులమతాలు ఎక్కడా ఒప్పించమండి అక్కడ. ఇది తరతరాల నుంచి వస్తుందండి ఇది. వాళ్ళు మనం బాయ్ బాయ్ అనుకుంటా. చూడండి వాళ్ళ రైటింగ్ ఎలా ఉందో, కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అని. ఇప్పుడు మనం మసీదులో ముగించుకొని చిన్నగా బయటకు వచ్చేసాము. ఇక చిన్నగా అక్కడ ఒక చిన్న అయ్యప్ప స్వామి గుడి ఉంటుందండి. ఇక్కడి నుంచి ఊరేగింపుగా ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఒక ప్రదక్షిణ చేసుకుంటే మనం ఎరుమేలి వచ్చిన పని అయిపోయినట్టు లెక్క. వాళ్ళు చూడండి ఎలా డ్యాన్స్ వేస్తున్నారు. చిన్న పెద్ద తారతమ్యాలు అనేది ఏం లేదండి. ముసలోళ్ళు కూడా అక్కడికి వచ్చేటప్పటికి డ్యాన్సులు చిందులు వేస్తారు. ఒకసారి మళ్ళీ కెమెరాని నా వెనక వైపు తిప్పాను. చూడండి మా వాళ్ళందరూ విచిత్ర వేషధారణలతో చేతులు ఆకులు పట్టుకొని డ్యాన్సులు వేస్తా సన్నాయిని మోగించుకుంటా డ్యాన్సులు వేస్తూ వస్తున్నారు.
నేను ఎగిరేవాడినేనండి. కాకపోతే నాకు నేను షూట్ చేయాలి కాబట్టి వీలు పడదు కాబట్టి, అది కాక నాకు కొంచెం లెఫ్ట్ లెగ్ యాక్సిడెంట్ అయిన లెగ్ కదండి, కొద్దిగా దానివల్ల వాళ్ళలాగా చిందులేయలేకపోతున్నాను, అదొక బాధ. చూడండి మా వాళ్ళు డ్యాన్సులు ఎలా వేస్తున్నారు. దీంట్లో చిన్న పెద్ద వయసు తారతమ్యం అనేది ఏమీ లేదండి. అక్కడికి వచ్చేటప్పుడు అయ్యప్ప స్వామి పూనకం వచ్చినట్టుగా ఉంటుంది మనకి. దాన్ని బట్టే మనకి డ్యాన్స్ అనేది వచ్చేసింది ఆటోమేటిక్గా, రానోడికైనా వచ్చింది ఆ సమయంలో. ఇప్పుడు మనం చూడండి ఈ ఆర్చి. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి చెప్పాను కదా ఇందాక, చిన్న దేవాలయం అయ్యప్ప స్వామి దేవాలయం అని. ఇప్పుడు మనం ఆ దేవాలయంలోకి వెళ్తున్నాము. ఇది బయట ఎంట్రన్స్. చూడండి ఎలా ఉన్నారు జనం, కితకితలాడుతున్నారు. కరోనా అయిపోయిన కాడి నుంచి అండి నేను ఇంతమంది జనాన్ని ఇలా ఈ విధంగా ఇంత ఫ్లోటింగ్ని ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి. నేను 2003 నుంచి ఒక్క ఉప్పెనలాగా ఎగిసి ఎగిసి పడుతుందండి ఈ జనం. చీమల పుట్టలోంచి ఎలా అయితే గుంపులు గుంపులుగా వస్తుందో అదే ఆ విధంగా విపరీతంగా ఉంటున్నారండి జనం. ఇందుట్లో పాపం చిన్నపిల్లలు ఊపిరాడక ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. కానీ మరీ చిన్నపిల్లలకి మాలలు వేసి కూడా తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతున్నారండి. నేను ఒక వ్యక్తిని చూశాను, 9వ నెల ఏమో ఉంటుంది, పాపో బాబో, అంత పిల్లలను కూడా అతను ఇంత జనం విపరీతమైన ఫ్లోటింగ్లో sabarimala కు తీసుకొచ్చాడు. ఇది చాలా దారుణం అండి. ఒక్కసారి ఆలోచించుకోండి తల్లిదండ్రులైన వాళ్ళు. మన భవిష్యత్తులో ఎన్నిసార్లు అయినా దీక్ష తీసుకోవచ్చు. అలా అభంశుభం తెలియని పిల్లలకి దయచేసి మాలలు వేయమాకండి, ఇబ్బంది పెట్టమాకండి. తర్వాత జరిగిన తర్వాత మనం అయ్యో జరిగిందే అని బాధపడితే ప్రయోజనం లేదండి. అయ్యప్ప స్వామి మనల్ని పిల్లల్ని తీసుకొని రండి, ఇబ్బంది పెట్టండి, మీరు తీసుకురండి అని చెప్పి ఎప్పుడు మనల్ని ఎప్పుడు అనలేదండి. కనీసం పిల్లలకి ఆడపిల్ల అయితే 9 ఏళ్ళు అన్నా వచ్చి ఉండాలా, మగపిల్లోడైతే 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయిన తర్వాత అయినా మనం దీక్ష తీసుకుంటే మంచిదండి. ఏమీ తెలియని స్థితిలో సంవత్సరం వయసులో ఉన్న పిల్లలకి మాలలు వేసుకొని తీసుకొని వచ్చి వాళ్ళ చేత మనం చేపిస్తా వాళ్ళ ఇబ్బంది పెడతా వాళ్ళ ప్రాణాల మీద తెస్తే దేవుడు కూడా మనల్ని హర్షించడు. దయచేసి ఈ ఒక విషయాన్ని గ్రహించండి. దయచేసి ఏమీ తెలియని పిల్లలకి దీక్ష చేయించి వాళ్ళని జనంలో ఇబ్బంది పెట్టమాకండి.
కొంచెం పిల్లలకి 7-8 ఏళ్ళు వచ్చిన తర్వాత వేస్తే వాళ్ళు కొంచెం తట్టుకోగలుగుతారు. మరీ 5 సంవత్సరాల లోపు పిల్లలైతే ఈ జనం ఈ దీంట్లో శ్వాస అందక ఇబ్బందులు పడుతున్నారండి. ఒక్కసారి తల్లిదండ్రులైన వాళ్ళు గ్రహించండి. స్వామివారిని మనం బతికి బాగుంటే ఎన్నిసార్లు అయినా స్వామివారి దీక్ష తీసుకోవచ్చు, మన పిల్లలకి వేయించవచ్చు. వాళ్ళు కూడా భవిష్యత్తులో పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు కొడతారు, వాళ్ళు వేసుకుంటారు. దానికోసమని కొంచెం వాళ్ళని ఇబ్బంది పెట్టమాకండి మీరు.